హాయ్ అండి. పాపం పొద్దుటే లేచండి, వాళ్ళ అక్క వాళ్ళని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించిందండి. ఇప్పుడు పాపం నిద్రపోతుంది ఫుల్గా. పాపం కష్టజీవి కదండి మా సహస్ర. ఇంకా నేను మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నామండి. ఎక్కడికి వెళ్ళామనేది వీడియోలో చెప్తాను. బయటకంటే లేడీస్ అందరికీ ఎంత ఇష్టమో అలాగే ఇంటికి వచ్చిన తర్వాత పనులు చేసుకోవడం అంటే అంతే కష్టం కదండి. అందుకే ఇంట్లో పనులన్నీ ముందే చక్కబెట్టుకుని బయటకు వెళ్దామని చెప్పి మా హస్బెండ్తో అన్నాను. సరే నీ ఇష్టం అని అన్నారు. ఇంకా సరే మా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ బొమ్మలన్నీ సర్దుతున్నాను. ఆడుకోవడం వరకే వాళ్ళ డ్యూటీ అండి, సర్దడం మన అమ్మల డ్యూటీ కదండి. దీంట్లో ఒక్క వస్తువు మిస్ అయినా సరే నాదే తప్పు, ఎందుకంటే ఆ వస్తువు లేకపోతే వచ్చి తినేది నన్నే కదండి. సో ఇంక అన్నీ సర్దేసి పక్కన పెట్టేశాను. ఇంక ఇల్లంతా తుడిచేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది. ఇల్లు నీట్గా ఉంటేనే కదండి మనసుకి హాయిగా ఉంటుంది. పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే కిచెన్ గురించి అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు కదండి. ఇంకా అక్కడైతే బోల్డ్ పని ఉంటుంది. ఇంకా పిల్లలకైతే బీరకాయ కర్రీ చేశానండి. గింజలు పట్టేశాయి, అవి ఇంకా తీసేసి వండాను. ఈ బీరకాయలు అయితే పడేయకుండా ఉంచాను ఆవు కోసం అని చెప్పి. కిచెన్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు అంతా సర్దుకోవాలండి. పిల్లలిద్దరికీ వండింది కొంచెం రైస్ అయితే ఉందండి. ఇంకా బాక్స్లో పెట్టేసి ఇంకా గిన్నెలు అయితే ఖాళీ చేసి సింక్లో పెట్టేసుకుంటున్నానండి. కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేసుకున్నానండి. ఇప్పుడు మాకైతే టిఫిన్ వేస్తున్నాను. దోసపిండి ఉంది, సో అట్ల కింద అయితే వేస్తున్నానండి. ఇంకో పక్క పాల బాటిల్స్ అయితే మరగబెడుతున్నానండి. టిఫిన్ కంప్లీట్ చేస్తుండగా పాలైతే వేశారండి. అవి కూడా పక్కన పెట్టుకుని మరిగిస్తున్నాను. ఈలోపు అవి చూసుకుంటూ గిన్నెలు కూడా కడిగేసుకుంటున్నాను. ఇక్కడ మేము నర్సరీకి వెళ్తున్నామండి తులసి మొక్క కొనడానికి. తులసి మొక్క ఉండేది, సమ్మర్లో మేము లేకపోవడం వల్ల కొంచెం ఇదయ్యిందండి. ఇంకా సమ్మర్లో పడ్డ వర్షానికి నా రోజ్ మొక్క అయితే కూడా విరిగిపోయిందండి. ఇంకా అందుకని చెప్పి వెళ్ళాము. మేము భీమవరం టు విజయనగరం వచ్చేటప్పుడు ఈ నర్సరీ అయితే ట్రైన్లో కనిపిస్తుందండి. రోడ్ సైడే ఉంటుంది. ఇక్కడ తీసుకొస్తాను, నీకు ఏం కావాలని చెప్పి మా హస్బెండ్ అస్తమానం చెప్పి చూపించేవారు ఈ నర్సరీని. కానీ ఎప్పుడూ తీసుకొచ్చిందే లేదు. నన్ను తీసుకెళ్ళు తీసుకెళ్ళంటే తీసుకెళ్తాను తీసుకెళ్తానని కొన్ని సంవత్సరాలు గెంటేశారు. అలా అని మొక్కలేమి కొనలేదు అనుకోకండి, నాకు కావాల్సినవి అయితే తెచ్చిపెట్టారు. తులసి ప్లాంట్, ఇంకా రోజ్ ప్లాంట్, మనీ ప్లాంట్, కలబంద వీటిని అయితే తెచ్చి ఇచ్చారు. ఇంకా తులసి ప్లాంట్, రోజ్ ప్లాంట్ ఇది అయ్యాయి కదండి. సో అందుకని చెప్పి ఇప్పుడు తీసుకొచ్చారు. ఈ రెండు ప్లాంట్తో పాటు చామంతి కూడా తీసుకున్నానండి. శ్రావణ మాసం వస్తుంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఇంక ఈ నర్సరీ వీడియో మొత్తం మీకు చూపిస్తానండి. రోడ్ సైడ్నే ఉంటుంది, వీడియో చివరి వరకు చూడండి. తెచ్చుకున్న మొక్కలను అయితే మా హస్బెండ్ అయితే కుండీలో వేసేస్తున్నారండి.
నా దగ్గర అయితే ఉన్నవే 2 కుండీలండి, తెచ్చినవి 3 మొక్కలు. సరే చామంతి మొక్కకైతే లిక్విడ్ డబ్బా ఉంటే దాన్ని కట్ చేసి అయితే వేసానండి. మా ఇంటి పక్కన అయితే పువ్వుల చెట్టు ఉందండి. నేను లేసేసరికి పువ్వులు ఉండట్లేదు దేవుడి దగ్గరికి. సో అని చెప్పి నేను ఒక 2 రబ్బలు లాక్కొచ్చి ఇలా లిక్విడ్ డబ్బాలు అయితే వేసుకున్నానండి. చూడాలి ఎంతవరకు వస్తుందో చెట్టు. ఇంకా నా మనీ ప్లాంట్ అయితే ఇలా ఎదిగిందండి. ఇంకా తులసి మొక్క కూడా పక్కన పెట్టుకున్నాను. పైన పెడుతుంటే ఆవైతే తినేస్తుందండి. సో అందుకని చెప్పి కిందే పెట్టుకున్నాను. ఇప్పుడున్న పరిస్థితులు అయితే మనీ లేనిదే ఏమీ రావట్లేదండి. మొక్క కొనుక్కోవాలి, ప్లస్ కుండీ కూడా కొనుక్కోవాలి. స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొనుక్కుందాంలే అని చెప్పేసి నేను ఆ 3 మొక్కలు అయితే తీసుకున్నానండి. తులసి చెట్టు అయితే ఒక్కొక్కటి 20 రూపాయలండి. నేను లక్ష్మీ తులసి, కృష్ణ తులసి 2 తీసుకున్నాను. ఇంకా గులాబీ చెట్టు అయితే 65 రూపాయలు చెప్పారు. 5 రూపీస్ తగ్గించి 60 రూపీస్కి ఇచ్చారు ఆయన. చామంతి మొక్క అయితే 50 రూపీస్ తీసుకున్నారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.